సైనసైటిస్ కు సర్జరీ ఉంటుందా డాక్టర్ గారు? సైనసైటిస్ సర్జరీ ఎలా చేస్తారు? దానివల్ల ఇబ్బందులు ఏమైనా ఉంటాయా డాక్టర్ గారు?
సైనస్కి ముందుగా మనం మందులు ఇస్తాము. మందులు కనుక సైనస్ ఇన్ఫెక్షన్ అనేది తగ్గకుండా కంటిన్యూస్గా అలానే రిపీటెడ్గా వస్తుంది అంటే అప్పుడు మనం ఖచ్చితంగా సర్జరీ చేయాల్సి వస్తుంది. సైనస్ సర్జరీ అనేది పూర్తిగా ఇప్పుడు ఎండోస్కోపీ ద్వారా చేయడం జరుగుతుంది. అంటే బయట మనకు ఘాటు పడ్డం కానీ, కుట్లు పడ్డం కానీ, సో ఇలాంటివి ఏమీ ఉండవు. కంప్లీట్గా మనకు ముక్కు ద్వారా మనం ఎండోస్కోప్ని పంపించి లోపల ఎంతవరకు ఇన్ఫెక్షన్ ఉందో అంతవరకు మనం క్లియర్ చేస్తాం. మనకు మేజర్గా ఉన్న 4 సైనస్లు మ్యాక్సిలరీ సైనస్, ఫ్రాంటల్, ఎథమాయిడ్ మరియు స్పినాయిడ్ సైనస్లు. వీటిల్లో చీము ఉంటే ఆ చీము మొత్తాన్ని మనం క్లియర్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల తర్వాత మళ్ళీ గాలి అనేది రెగ్యులర్గా సర్క్యులేట్ అయ్యి మళ్ళీ చర్మం అనేది వచ్చి మళ్ళీ నార్మల్ స్థితికి సైనస్లు అనేవి వస్తాయి. ఒకవేళ పాలిప్స్ ఉన్నాయి అంటే దానికి మనం డిబ్రైడర్ అనేటువంటి ఒక కొత్త టెక్నాలజీ ఉంది. దీంతో ఆ పాలిప్స్ మొత్తాన్ని మనం తీసేయడం జరుగుతుంది. కానీ ఈ పాలిప్స్ యొక్క లక్షణం ఏంటి అంటే ఒకసారి తీసేసినా మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది. అందుకోసం పాలిప్స్ ఉన్న వాళ్ళని రెగ్యులర్గా మనం ఫాలోఅప్కి రమ్మని చెప్తాం. సో వాళ్ళు రెగ్యులర్గా మనకు హాస్పిటల్కి వచ్చి విజిట్ అయినప్పుడు ఒకవేళ మళ్ళీ పాలిప్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటే ఇమీడియట్గా మనం ఎండోస్కోపీలో వాటిని డయాగ్నోసిస్ చేసి వాళ్ళు దానికోసంగా మనం మందులు ఇవ్వడము, స్ప్రే స్టార్ట్ చేయడము, అలాగే చిన్న చిన్నవి ఉంటే ఓపీలోనే వాటిని మనం తీసేయడం జరుగుతుంది.